Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూసుకుంటున్నారు కదా, ఇక్కడ కోడలను అయితే బేరం అయితే చేస్తున్నారు. మరి వాళ్ళు క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు. అలాగే వీటి ధర ఎంత చెప్తారో, వాళ్ళు ఎంత కడుగుతారో చూద్దాం. సో అతనైతే బేరం ధర వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నాడు. వాళ్ళు వచ్చేసి అరవై లోపు చెప్పమని అయితే అడుగుతున్నారు. సో మరి వాళ్ళైతే ఆ రేటు ఎనభై చెప్పేసరికి ఆ రేట్ అయితే దానికి సరిపోదని వాళ్ళైతే వద్దనుకున్నారు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇక్కడ కూడా వీళ్ళైతే ఈ బేరం అయితే చేస్తున్నారు. ఇవైనా సెట్ అయితే కావచ్చు, చూద్దాం. ఇక్కడ కూడా డెబ్బై ఎనభై చెప్పేసరికి వాళ్ళు ఇక్కడ కూడా వద్దనుకున్నారు. మరి ఇవైతే ఎక్కువ కోదాడ, రామంట అయితే రావడం జరుగుతుంది ఇక్కడికి. మొత్తం ఈ ప్లేస్లో అయితే పాల పళ్ళ కోడలు అయితే ఎక్కువ ఉండడం జరుగుతుంది. అలాగే ఈ వారం సంతలో అయితే ఎనభై పైన ధరలు అయితే ఉన్నాయి. మరి వీళ్ళైతే కోడలు చూస్తున్నారు. వీళ్ళైనా బేరం చేస్తారా లేకపోతే తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. వీళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు. చూద్దాం మరి తీసుకుంటారా లేదా అనేది. తీసుకుంటారా అవి? తీసుకులేరా? మరి వాళ్ళైతే చూసినారు కానీ ఏం తీసుకో తీసుకోలేదు.